ఏమండి ఏమండి, ఇదిగో అమ్మాయి రాసిన ఉత్తరం మనం ఊటీలో ఉండగా వచ్చిందట.
ఏ అమ్మని తీసుకెళ్లి అందలం ఎక్కిస్తానంటుందే?
ఆహా, కాదు కాదు, కొడుకుని గాని అయ్యని కాస్త శాతం చేసింది. వాడి చేత మీ మీసాలు లాగిస్తానంటుంది. తెలిసిందా?
పెద్ద ఘనకార్యం చేసింది. దేశంలో ఉన్న దరిద్రాన్ని పంచుకోవడానికి మరో దరిద్రుడిని కన్నది.
చిచ్చి, ఇలా లేదు.
కాకపోతే కన్న పిల్లలకి గంజైనా పోయలేని వాళ్లకు పిల్లలను కనే అధికారం ఎక్కడుంది అంట. ఈ పేదవాళ్ల పిల్లలకంతా పిల్లకింత అని పన్ను విధించాలి.
ఆహా, మీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అలాగే చేద్దురుగాని. పదండి, వెళ్ళి మనవణ్ణి చూసేద్దాం.
నేను ఆ ఇంటికే ఇంపాసిబుల్. ప్రేమన్న తల్లివి నువ్వే వెళ్ళు. వెళ్ళి ఆ కష్టాలు కన్నీరు కళ్ళారా చూసి మనసారా ఏడ్చిరా.
నా మాట వినండి, ఎంత పేదదైనా కన్న బిడ్డ కాదనుకుంటే పోతుందా? అదే మగపిల్లాడైతే ఈ ఆస్తి అంతా దాంది కాదు. ఆస్తి ఐశ్వర్యం కన్న తల్లిదండ్రుల ప్రేమ కూడా అడ్డం వస్తే ఎలా చెప్పండి? మన పెళ్లి కాకముందు మీకేమంత ఆస్తుంది? ఆ లక్ష్మీపతి గారు దయదలచకపోతే ఈ పాటికి మనం ఎక్కడుండేవాళ్ళం?
స్టాప్ స్టాప్ స్టాప్, దండకం ఆపేయి, బయలుదేరు.
మరి మీరు రారా?
రాకపోతే నువ్వు ఊరుకుంటావా? పద పోదాం.
వెళ్ళమ్మా. అమ్మాయి ఎలా ఉందమ్మా?
అమ్మాయికి అమ్మా బాగుంది, నేనున్నానుగా, రండి.
సార్ చిన్న హెచ్చరిక, స్టాప్, లుక్ అండ్ ప్రొసీడ్. ఆగండి, చూడండి, వెళ్ళండి.
ఆగండి, చూడండి. తల బద్దలైపోయింది. పెదవ గుమ్మాలు ఒక అడుగు ఎత్తు పెట్టేం పోయిందో.
అడిగితే పది రూపాయలు ఎక్కువైందండి. ఒప్పరకండి, పేదవాళ్ళు అంత ఎత్తుగా ఎగిరిపడరు, అందుకని వాళ్ళకి ఆ గుమ్మాలు చాలు. మీకు ఎంత ఉన్నా సమయం సందర్భం చూసి కాస్త తల వంచాలి సార్.
చిచ్చి, మర్యాద మన్నాను లేని మనుషులు.
ఓ నమస్కారం అండి. ఇదేనా రావడం?
ఆహ్వానం చురుగ్గానే ఉంది.
గుమ్మలో తల గుద్దుకుంది.
మిస్టర్, నువ్వెవరో నాకు తెలియదు కానీ నాకు చిన్న సహాయం చేసి పెడతా.
చెప్పండి, చేస్తాను.
నేను ఇక్కడ ఉన్నసేపు నీ నోటి తాళం వేసుకుంటా.
రే, ఎగతాళి కూడా సమయ సమయాలు ఉండక్కర్లా.
నేనేమన్నాను? కాస్త తల వంచండి అన్నాను. ఆయన కాదన్నాడు. నేను సరేనాను. గుమ్మం గుద్దు ఊరుకుంది.
ఇదిగో, ఏమైనా సరే మనం కాస్త జాగ్రత్తగా ఉండాలి.
బాబు అదిగో కాఫీ.
ఎవరిలాగా ఎవరిలాగా ఉన్నాళ్లే.
అమ్మా చెల్లాయిని కూడా తీసుకురాకపోయారా?
ఏమ్మా
ఎందుకమ్మా, మేము వచ్చాం చాలదు, మన ఇంటికి పోదాం పద. ఇక్కడ ఈ పసిబిడ్డను పెట్టుకుని ఎన్ని కష్టాలను పడతావు.
మాకేం కష్టం నాన్న, ఈ ఏడు మొక్కజొన్న కూడా బాగా పండింది.
చూశానుగా, మీ ఆయన బుట్ట నెత్తినెత్తుకుని వీధుల మరి తిరుగుతూ ఉంటే కళ్ళారా చూశాను.
కాఫీ తీసుకోండి అమ్మా.
ఏమండి కాఫీ తీసుకోలేదే?
కాఫీ కన్న కూతురిచ్చిన కాఫీ కదూ, ఆమరమైన అమృతంలాగా ఉంటుంది. నువ్వు తాగు.
అదేమిటే కాఫీ తెచ్చేస్తున్నావు?
అది కాదండి, ఆయన కాఫీ తాగమనిస్తే ఆవును తాగినట్టు మొహం పెట్టాడండి.
ఓహో, బస్తీవాడు కాదు, పిండి పాలు అలవాటు. మరి అసలు పాలతో కాఫీ ఇస్తాడు ఎలా ఉంటది? అవధం ముఖానికి అవధంలా ఉంటది.
ఇంకా కూర్చున్నావేమే, లే.
అదేమిటి నాన్న, రెండు రోజులైనా ఉంటారనుకున్నాను, అప్పుడే వెళ్తారా?
మామగారు, ఇప్పుడు కాస్త భోంచేసి వెళ్ళండి.
పార్వతిని చూస్తుంటే కడుపు నిండిపోతుంది నాయన, ఇంకా భోజనం ఎందుకు?
పార్వతి, నా మాట వినమ్మా. నాలుగు నెలల పాటు మరింటి దగ్గర ఉండొద్దు గాంధ్ర.
విన్నావంటే పార్వతిని పేరు పెట్టుకున్నావు, ఆ పేరు సార్థకం చేసుకుంది. ఈ దరిద్రంలో పడి దొరలాడి.
ఏమండి?